ఈ నెల పదో తారీఖు అనగా బుధవారం రోజున podili కేంద్రంగా ప్రకాశం జిల్లా వారీగా బీసీ నాయకులందరితోటి బీసీల ఆత్మగౌరవ సభని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ నూకసాని బాలాజీ గారిని పిలవటం జరుగుతుంది. ఇప్పుడు మొన్న ఈ మధ్యకాలంలో ప్రకటించినటువంటి సీట్లలో ఒంగోలు పార్లమెంటు సీట్లలో ఏ ఒక్కటి కూడా బీసీలకి ప్రాధాన్యత ఇవ్వకపోవటం వల్ల ఇన్ని రోజులు పార్టీలో కష్టపడ్డటువంటి బీసీ సోదరులకు, నాయకులకు స్పష్టమైన హామీ అనేది లేకుండా పోయింది. దీని గురించి రేపు బీసీల ఆత్మగౌరవ సభలో ఒక స్పష్టత నూకసాని బాలాజీ గారు రేపు బీసీలకి ఇస్తారని నమ్ముతూ, ఆ రోజు మాకు ఈ పార్లమెంట్లో ఒంగోలు నుంచి గిద్దలూరు వరకు ఏడు స్థానాలలో ఎంతమంది బీసీలు అయితే ఉన్నారో నాయకులు, సోదరులు, వివిధ రకాల బీసీసీల్లో పనిచేసినటువంటి వారందరినీ కూడా ప్రకాశం జిల్లాలో ఏకతాటి మీదకి తీసుకొని రావడం జరిగింది బాలాజీ గారి నాయకత్వంలో. వాళ్ళందరికీ రేపు అండగా మీరు ఉండాలంటే మీకంటూ ఒక స్పష్టమైన హామీ ఉండాలని మేము కోరుకుంటున్నాము. అది రేపు జరగబో బీసీల ఆత్మగౌరవ సభలో మీరు మాకు ఒక మంచి స్పష్టమైన బలమైన హామీ ఇస్తారని podili కేంద్రంగా మీరు దాంట్లో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాము.